శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం పరమశివుని ప్రసిద్ధ క్షేత్రమైన నంజనగూడు శ్రీ కంఠేశ్వర స్వామి ఆలయం స్థల పురాణ మహత్యం గురించి తెలుసుకుందాం. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పరమశివుని ప్రసిద్ధ క్షేత్రమైన నంజనగూడు క్షేత్రం కర్ణాటక రాష్ట్రంలో మైసూర్కి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో నంజనగూడు అనే ప్రాంతంలో కావేరీ ఉపనది అయిన కపిలా నది తీరంలో ఉంది. ఈ క్షేత్రంలో పరమశివుడు స్వయంభుగా లింగాకారంలో వెలిసారని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ క్షేత్రంను దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. కన్నడ భాషలో నంజు అనగా విషం అని అర్థం, నంజుండేశ్వరుడు అనగా విషమును మింగినవాడు అని అర్థము. క్షీరసాగర మథనంలో మొదటిగా హాలాహలం ఆవిర్భవించినప్పుడు జగత్తును రక్షించేందుకు పరమశివుడు ఆ హాలాహలంను మింగి తన కంఠంనందు ఉంచుకొని ఉంచుకొన్ను. అందుచేత శివునికి నీలకంఠేశ్వరుడు, నంజుండేశ్వరుడు అనే పేర్లు వచ్చాయి. ఈ క్షేత్రం అతి పురాతనమైంది, విశాలమైంది. ఇక్కడ రాజగోపురం తొమ్మిది అంతస్తులతో ఉంటుంది. నూట అరవై నూట ఇరవై అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ క్షేత్రం నిర్మాణం తొమ్మిదవ శతాబ్దంలో జరిగిందని చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఈ క్షేత్రంలో శిల్పకళా సౌందర్యం అద్భుతంగా ఉంటుంది. గర్భాలయంలో పరమశివుడు శ్రీ కంఠేశ్వర స్వామిగా దర్శనమిస్తాడు. పక్కనే పార్వతీదేవి ఉపాలయంలో ఉంటుంది. దక్షిణామూర్తి మందిరము, శ్రీ మహావిష్ణువు మందిరం, నాట్య గణపతి మందిరం, సుబ్రహ్మణ్య స్వామి మందిరాలు కూడా ఉంటాయి. ఈ క్షేత్రంను పరశురామ క్షేత్రం అని అంటారు. ఈ పక్కనే రంగనాథ స్వామి ఆలయం కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం మహత్యం పురాణాల నుండి తెలుసుకుందాం. పూర్వము కేసి అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి నుండి వరాలు పొంది శక్తివంతుడై దేవతలను మునులను హింసించేవాడు. అప్పుడు దేవతలు కేసి రాక్షసుడి నుండి తమను రక్షించమని పరమశివుణ్ణి కోరగా ఈ ప్రదేశంలో రాక్షసుణ్ణి సంహరించి దేవతల కోరిక మీదట ఇక్కడ వెలిసారని, అంతేకాకుండా ఈ క్షేత్రంను దర్శించుకున్న వారికి సకల పాపాలు తొలగిపోతాయన్న వరమును కూడా ప్రసిద్ధ ప్రసాదించారని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఆ తరువాత పరశురాముడు తండ్రి ఆదేశం మీదట తన తల్లిని శిరచ్ఛేదన చేసిన తర్వాత ఆ పాపాన్ని పోగొట్టుకునేందుకు ఈ క్షేత్రానికి వచ్చి చాలా కాలం పాటు తపస్సు చేసుకుని తన పాపంను పోగొట్టుకున్నాడని కూడా పురాణాల ద్వారా తెలుస్తోంది. అందుచేత ఈ క్షేత్రంను పరశురామ క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఈ క్షేత్ర దర్శనం వల్ల భయంకరమైన రోగాలు కూడా తొలగిపోతాయని ప్రతీతి. టిప్పు సుల్తాన్ కాలంలో రాజ ఏనుగుకి అంధత్వం ఏర్పడడంతో రాజుగారు గురువుగారి యొక్క సలహాతో ఈ క్షేత్రంలో స్వామిని ప్రార్థించడంతో తిరిగి ఏనుగు కంటి చూపు వచ్చిందని కూడా తెలుస్తోంది. ఇంతటి మహత్యం విశిష్టత కలిగిన నంజనగూడు ఆలయంను మనం కూడా దర్శించుకుని పరమశివుని యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.